Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలి మండలం తుమ్మలపెంట పట్టపుపాలెంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద 42.6 లక్షల వ్యయంతో అంతర్గత సీసీ రోడ్డు నిర్మాణానికి పనులు ప్రారంభిస్తున్న రాష్ట్ర గనులు మరియు భూగర్భ వనరుల మరియు ఎక్సైజ్ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర, స్థానిక శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర తదితరులు. అనంతరం కావలి మండలం తుమ్మలపెంట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రలతో కలిసి మంత్రి డోర్ టు డోర్ తిరిగారు. ఏడాది పాలనపై ప్రజల అభిప్రాయాలను సేకరించారు. సుపరిపాలన కరపత్రాలను ప్రజలకు అందజేశారు.
ప్రతిపాదనలు పంపించాం. రాబోయే ఇంకొక సంవత్సరంలో గ్రామంలో ఉండే ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు వేసే విధంగా మన నియోజకవర్గంలోనే కాకుండా ఒకసారి బాబు గారు ముఖాముఖి కార్యక్రమంలో మన బూతు తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మగా ఈ నియోజకవర్గంలో అన్ని బూతుల్లో
అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ జాయిన్ అవ్వాలి, 10th అయిందా? అందువల్ల అమ్మాయికి లేట్. ఎలా ఉంది ప్రభుత్వం? ఇంటికి పోతారు, ఇంటికి పోతారు, కోడలు ఇంటికి పోతారు. ఓకే.
13 పోయినాయి, 13 20 మంది ఒక్కరోజే.
డిపార్ట్మెంట్ వస్తుందా? వాళ్ళనే ఇవ్వట్లేదండి. సబ్సిడీ మీద.
పైగా వచ్చే
ఏడీ
అదే
అన్నీ వస్తాయా?
కాకపోతే పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి.
బాగా చదివించు, కష్టపడి చదివించు.
ఎందుకు పడలేదు? ప్రైవేట్ స్కూలా? చేసుకోండి. అన్నదాత సుఖీభవ 20,000 పడదు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మండలంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని అందిస్తూ ఈ పల్లిపాలెం కాపులు అందరికీ కూడా శుభాకాంక్షలు అందిస్తూ ఈనాటి మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి 13 నెలలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ఇంటింటికి వెళ్ళాలి, ఆ ఇంట్లో ఉండే సమస్యను తెలుసుకోవాలి, భవిష్యత్తులో ఆ సమస్యని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు సోదర సమానులు కొల్లు రవీంద్రబాబు గారు, అదేవిధంగా సోదర సమానులు బీద రవిచంద్ర ఎమ్మెల్సీ గారు, మార్కెటింగ్ అధ్యక్షులు అలేఖ్య గారు, మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, జనరల్ సెక్రటరీ వెంకట్రావు గారు, కాపులకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పాలశెట్టి గారికి, రంగారావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికే కాలాతీతమైంది. మనందరికీ కూడా మత్స్యకారుల సోదరులతోటి అందరితో కూడా జువ్వలదిన్నెలో ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది కాబట్టి అన్ని విషయాలు కూడా అక్కడ గౌరవ మంత్రివర్యుల దృష్టికి మనం అందరం కూడా తీసుకెళ్దాం. ఈ ఊరు తర్వాత మనకు ఒట్టూరు కార్యక్రమం ఉంది. ఇప్పటికే 2:30 అయింది కాబట్టి మనం అక్కడ మాట్లాడుకుందామని తెలియజేస్తూ మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీరు ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ప్రజాసేవ చేసేందుకు ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కృషి చేస్తుంది. ఏ ఒక్క పని జరిగినా ఈరోజు మనం తిరిగినటువంటి ప్రాంతం అంతా కూడా రోడ్లు వేశారంటే గతంలో 2014 నుంచి 18 కాలంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా రోడ్లు వేయటం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశం మీద ప్రేమను పెంచుకోవాలి. యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనందరం కూడా మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికెళ్ళి మన ప్రాంతంలో ఉండే సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే దిశగా మనం ముందుకు పోదామని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
చాలా సంతోషంగా ఉంది. తుమ్మలపెంట గ్రామానికి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభోత్సవానికి, అలాగే ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో సుపరిపాలన తొలడుగు కార్యక్రమాన్ని 3వ తారీఖు స్టార్ట్ చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నెలాఖరు వరకు ప్రతి ఒక్క కుటుంబాన్ని కలుసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు పార్టీ నాయకులు కార్యకర్తలు ఇచ్చినటువంటి పిలుపు. దానిలో భాగంగా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ మన కావలి నియోజకవర్గానికి రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో మరి ఇంత పెద్ద ఎత్తున అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. అలాగే మీరందరూ కూడా కలిసి మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు, దాదాపు ఈ గ్రామాల్లో 3700 ఓట్ల పైన మెజార్టీ ఇచ్చి 36,000 దగ్గర దగ్గర 35,000 ఓట్ల మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని మీరు గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. అలాగే ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం మరి కష్టపడుతూ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలకి ఇవాళ రాయలసీమ ఏరియాలో కూడా అంత పెద్ద ఎత్తున మెజార్టీలు రావడానికి ఒక ముఖ్య నాయకులుగా ఒకరు ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. అలాగే వేదికను అలంకరించినటువంటి మార్కెటింగ్ చైర్మన్ అలేఖ్య గారికి, అదేవిధంగా పెద్దలు పాల్శెట్టి గారికి, మండల పార్టీ అధ్యక్షులు సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, పెద్దలు రంగారావు గారికి, వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకి, ఆడబిడ్డలకి అందరూ కూడా పేరు పైన నమస్కారాలు. కార్యక్రమం విషయం అంతా కూడా మీకు తెలుసు. 5 సంవత్సరాలు మనం ఎన్ని కష్టాలు పడ్డామో, ఇబ్బందులు పడ్డామో, మరి ఇప్పుడు దానికి ఉదాహరణ ఇప్పుడు రోడ్డు గురించి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు కృష్ణారెడ్డి గారు, ఇంకా కాంట్రాక్టర్ డబ్బులు లేదు, ఇంకా ఎదురిచ్చి నేను ఆ రోడ్డు వేయించడానికి కారణం ఏందని చెప్పి చెప్తున్నారంటే ఆయనకి మీ మీద ఎంత ప్రేమ ఉందన్న దానికి ఇది ఒక నిదర్శనం. అలాగే నాకెందుకో మరి గతంలో కూడా ఈ గ్రామానికి వచ్చి కార్యక్రమం చేశాను, ఇప్పుడు కూడా వచ్చి చేశానంటే ఈ గ్రామంతో గత జన్మలో కూడా నాకేమన్నా మంచి అవినాభావ సంబంధం అని చెప్పి భావిస్తాను. ఎందుకంటే తెలియకుండా వచ్చాం, కానీ మంచి కార్యక్రమం, మంచి నీళ్లు కానీ రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడానికి చాలా అవసరం. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి, 5 సంవత్సరాలు మనం పడినటువంటి బాధలు. ఎందుకంటే మన గ్రామం జోలికి రావాలంటే భయమే లేదు, అవునా కదా? కానీ మీరందరూ ధైర్యంగా నిలబడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను అణిచేయాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంట్లో నేను కూడా ఒక బాధ్యత ఉన్నా. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. కానీ జైల్లో ఉన్న నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని నేను తప్పకుండా చెప్తాను.
ఎందుకంటే ఆ రోజు చాలా బాధపడ్డాను. ఎందుకంటే మావయ్య గారు మంత్రిగా పనిచేశారు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. అయినప్పటికీ ఇలాంటి కేసు పెట్టడం ఏంటి, ఒక హత్య కేసు పెట్టడం ఏంటి, ఎవరికి కూడా హాని చేయకుండా ఒక కేసు కూడా పెట్టకుండా ఎటువంటి కార్యక్రమం జరగకుండా చూసినట్టు మా మీద పెట్టిన బాధపడ్డాం. కానీ ఆ రోజు నుంచి బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యత మేము అందరూ కూడా భుజాస్కంధాల మీద వేసుకున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి తిరిగాం. ఇవాళ కని విని ఎరుగని రీతిలో ఇవాళ 175 స్థానాలకి 164 స్థానాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం గెలిచిందంటే నిజంగా ప్రజలు చాలా మౌనంగా సహకరిస్తూ బాధపడిన లోపల లోపల మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఇవాళ మంచి పరిపాలన అందించాలని బాబు గారు కేంద్రంతో సపోర్ట్ చేస్తూ, కేంద్రంలో సహకారం తీసుకుంటూ, ఇటు పవన్ కళ్యాణ్ గారి సహకారం తీసుకుంటూ ఇవాళ పెన్షన్లు ఒకసారి మనందరూ కూడా 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఇవాళ మన దరిదాపుల్లో ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రాలు ఎవీ లేవు. అవన్నీ కూడా 25-30 లక్షల లోపే ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా కొన్ని అయితే 10 లక్షల లోపే ఉన్నాయి. ఇవాళ మనం ఇచ్చే 4,000 ఏ రాష్ట్రం కూడా, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 4,000 పెన్షన్ ఇచ్చే, 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చే పెన్షన్లు ఏ రాష్ట్రం కూడా లేదు. ఇవాళ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అలాగే మనం గ్యాస్ సిలిండర్లు ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ దగ్గర దగ్గర 2 కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. సంవత్సరానికి 3 విడతల 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని పెట్టుకున్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు, 3 గ్యాస్ సిలిండర్లు వాళ్ళు తీసుకున్నప్పుడు ఇవ్వడం కాకుండా సంవత్సరానికి ఒక్కసారి 3 గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఆడబిడ్డల అకౌంట్లో వేద్దాం, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ గ్యాస్ సిలిండర్లు తీసుకునే విధంగా మన కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ చూసాం, గత ప్రభుత్వంలో పిల్లలు చదువుకోవాలంటే ఒకరికే ఇస్తారంటే మిగతా పిల్లలు ఏం చేయాలి? పనికి పంపించాలా లేకపోతే అప్పు చేసి వాళ్ళ ఫీజులు కట్టాలా? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి గతంలో 42 లక్షలు ఇస్తే ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా 14-13 వేల రూపాయలు, అంటే 15,000 రూపాయలు 2,000 స్కూల్ ఖర్చులకు వాడుకుని 13,000 రూపాయలు చొప్పున ఇవాళ తల్లుల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం, 68 లక్షల మందికి ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇవాళ అవి కూడా మరి ఈరోజు గతంలో 42 లక్షలు ఇస్తే ఇవాళ 68 దగ్గర దగ్గర డబుల్ 5,000 కోట్లు అయ్యేది, ఇప్పుడు 10,000 కోట్లు అవుతుంది. ఇవాళ మనం అందరం కూడా గమనించాలి, ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా వాళ్ళు 10 లక్షల కోట్లు అప్పులు పెట్టి వెళ్ళినా ఇవాళ రాష్ట్రానికి ఎవరన్నా నిధులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టాలంటే రావద్దని చెప్పి లెటర్లు రాస్తా ఉన్నారు. ఎవరు వద్దు, ఆంధ్ర రాష్ట్రం వైపు రావద్దని చెప్తున్నారు. కానీ వాళ్ళు గతంలో వెళ్ళగొట్టినటువంటి కంపెనీలు మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వస్తున్నాయి. మరి ఈ రోజు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు, ఇవాళ సింగపూర్లో ఉన్నారు ముఖ్యమంత్రి గారు.
గతంలో వాళ్ళైతే వాళ్ళ కేసుల కోసం ఢిల్లీకి వెళ్తే ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్తున్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ధైర్యంగా మనం వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం. ఎందుకోసం వెళ్తున్నారు? రాష్ట్ర అభివృద్ధి జరగాలి, యువతకు ఉద్యోగాలు రావాలి. ఇప్పుడే చూశాను ఎంబీఏ చదువుకున్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, మన ఊర్లోనే ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఇవాళ లక్ష్యంగా పెట్టుకున్నాం. 20 లక్షల ఉద్యోగాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రేపు మనం అందించబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు 5 సంవత్సరాలు అసలు ఒక్క రోడ్డు ఇలా రోడ్లన్నీ గుంతలమయ అయిపోయినాయి. వాళ్ళ గుంతలు లేకుండా రోడ్లన్నీ చేసుకెళ్ళాం. వాళ్ళ అన్ని కార్యక్రమాలు గతంలో మన భూములు కూడా భూ హక్కు చట్టం తెచ్చి మన భూములు కూడా కొట్టేయాలని ప్రయత్నం చేశారు. ఇవాళ అవన్నీ కూడా మనం రద్దు చేసుకున్నాం. అతి ముఖ్యమైనది ఇవాళ ముఖ్యంగా మన మత్స్యకారుల కడుపు కొడటానికి జీవో నెంబర్ 217 తీసుకొస్తే ఆ రోజు మేమందరం పోరాటం చేసాం. ఇక్కడ నెల్లూరులోనే వచ్చి ఒక రోజు దీక్ష కూడా చేయడం జరిగింది. ఆ రోజున మనం చేసినటువంటి పోరాట ఫలితం మన ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే పెట్టినటువంటి 5 సంతకాల్లో జీవో నెంబర్ 217 రద్దు చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం, మత్స్యకారుల కోసం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తాం. ఇలా అన్నా క్యాంటీన్లు తెరిపిస్తున్నాం. ఇలా అనేక కార్యక్రమాలు మనం ఇవాళ ఈ రాష్ట్రంలో మనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది మన మంచి ప్రభుత్వం. ఇవాళ ఈ సందర్భంగా మత్స్యకార సోదరులకి మనందరూ కూడా మీకు ఒకసారి గతంలో మనం చేసినటువంటి కార్యక్రమాలు కూడా చెప్పాలి. మరి వేసవకాలం వస్తే బ్యాన్ పీరియడ్ ఉంటుంది. బ్యాన్ పీరియడ్ 2 నెలలు వేట నిషేధం ఉంటుంది సముద్రంలో. గతంలో కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ మన ప్రభుత్వం 2014లో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో చెప్పి మొట్టమొదటిసారిగా బ్యాన్ పీరియడ్కి 4,000 రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇవాళ 4,000 నుంచి వాళ్ళు 10,000 చేస్తే మళ్ళీ 20,000 రూపాయలు చేసి ఇవాళ మత్స్యకార సోదరుల అకౌంట్లో ఇవాళ మత్స్యకార సేవ కింద మనం అందిస్తా ఉన్నాం. అలాగే వలలు కానీ బోట్లు కానీ వాళ్ళు 5 సంవత్సరాలు ఇవ్వాలి, తిరిగి మళ్ళీ ఇవాళ సబ్సిడీ మీద ఇవ్వడానికి ఇప్పుడు 40% ఉంది. దాన్ని ఇంకా తగ్గించడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ 80% దగ్గర దగ్గర 70 to 80% subsidy వచ్చేలాగా మనం ఆలోచన చేస్తాం. పడవలు కానీ ఇంజిన్లు కానీ ఇవన్నీ ఇవ్వాలి. గతంలో ఆయిల్ సబ్సిడీ తీసుకొచ్చింది కూడా ఆనాడు మామయ్య గారు నడుగుతు నరసింహరావు మంత్రిగా ఉన్నప్పుడే మనకు ఆయిల్ సబ్సిడీ రావడం జరిగింది. మరి మీ అందరూ గుర్తుండదు, 50 సంవత్సరాలకే మత్స్యకారులకు పెన్షన్ ఇచ్చింది కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. ఇవాళ ఇవన్నీ అనేక కార్యక్రమాలు మనం చేసుకున్న ముందుకెళ్తున్నాం. మరి మీరు కూడా అండగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని, మరి ఏదైనా ఉన్నా కూడా మన గ్రామాల్లో కూర్చుని ఏ రకంగా చర్చించకుండా చేస్తూ గ్రామ అభివృద్ధి కోసం ఇవాళ చదువుల విషయంలో ఏదైనా సపోర్ట్ కావాలంటే P4 programme తీసుకుంటున్నారు. కొంతమంది మార్గదర్శులను ఎంపిక చేస్తున్నారు. ఎవరైతే పిల్లల చదువులకు కానీ ఏదైనా సపోర్ట్ కావాలన్నప్పుడే వెళ్తే ఒక పాప మరి ఎందుకమ్మా ఇంటర్ చదువుకుని ఆపేసింది. అడిగాం ఎందుకు ఆగిపోతున్నావు అంటే డబ్బులు లేవని. ఎమ్మెల్యే గారు వెంటనే ఆ పిల్లకి నేను చదివిస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది.
ఇలా మీరు కూడా ఎవరిని చదువుకుంటానన్నా లేకపోతే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకోవాలన్నా ఇవాళ P4 programme ప్రపంచంలో ఏ దేశంలో కూడా తీసుకున్న విధంగా మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరుగుతుంది. దాని కింద మీరు కూడా అవసరమైతే చదువుల విషయంలో కానీ పిల్లల అభివృద్ధి విషయంలో కానీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచనలో మీరు కూడా భాగస్వాములు కావాలని, మరి ముఖ్యంగా మరి రేపు రాబోయే కాలంలో బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఏమా కావాలా? బస్సు ప్రయాణం కావాలా వద్దా? కావాలా? నీకుండదు ఆడబిడ్డకి. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇస్తుంది మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రైతు సోదరులకి, పొలం ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడికి రేపు 20,000 రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న త్వరలోనే వాళ్ళు ఒక నెల రోజుల్లోపు విడుదల చేస్తారన్నారు. ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడు 7,000 రూపాయలు చొప్పున మొదటి విడత, రెండో విడతలో ఒక 7,000, మూడో విడతలో 6,000 ఇచ్చి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతులకి అన్నదాత సుఖీభవ కింద కూడా ఇస్తున్నాం. అంటే దాదాపు అన్ని ఇచ్చాం, ఇంకా కొన్ని మిగిలినాయి, అవి కూడా అతి త్వరలోనే అందించడం కూడా జరుగుద్ది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరిస్తూ మన మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ గ్రామానికి వచ్చినటువంటి సందర్భంలో మీరు చూపించినటువంటి ప్రేమాభిమానానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. ఇప్పుడు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.